ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నివాసం ఉండేదానికి సొంత ఇల్లు లేక పట్టలు కట్టుకుని జీవనం కొనసాగిస్తున్న నిరుపేద గిరిజన కుటుంబానికి సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో మంచము, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. మానవతా దృక్పథంతో సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్ర దృష్టికి తీసుకెళ్లిన పిదప ఈరోజు సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర అభ్యర్థన మేరకు విశ్రాంత లెక్చరర్ ఎంవి ప్రసాదరావు దాతృత్వంతో ఒక మంచము ఏర్పాటు చేయడమైనది. అలాగే మరికొందరు దాతలు జస్వంత్ డానియల్, ఓ శ్రీనివాసులు, కె శ్రీనివాసులు, మానస, లిఖిత, శాంతివర్ధన్ సహకారంతో బియ్యం, నిత్యావసర వస్తువులు మరియు నగదు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షుడు మరియు విశ్రాంత BC welfare officer Sheikh Khader Basha, Ratnamma charitable trust అధ్యక్షుడు మరియు విశ్రాంత lecturer MVN Prasadarao, lab technician Harish, సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర పాల్గొన్నారు.
గౌరవనీయులు గంగపట్నం సురేంద్ర గారి అధ్యక్షతన ఏర్పడినటువంటి సంయుక్త సేవా సంస్థ ద్వారా ఎన్నో సామాజిక హిత కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది. ప్రజలందరికీ కూడా అవగతం అయి ఉంటుంది. ఈపాటికి ఎన్నో కార్యక్రమాలు విద్య, వైద్య రంగ ఎన్నో రంగాల్లో కూడా అవసరమైనటువంటి ప్రజలకు ఇతోధికంగా సహాయం చేయడం, దాతల ద్వారా ఇతోధికంగా సహాయం చేయడం జరుగుతున్నది. ఈ యొక్క నేపథ్యంలో యేసురాణి గారి దంపతులు ఈ సమాజంలో ఎన్నో ఇబ్బందులు పడుతూ తిండి బట్టకు కూడా నోచుకోకుండా చాలా అవస్థలు పడుతూ కాయ కష్టం చేసుకొని బ్రతికేటువంటి వీళ్ళు గంగపట్నం సురేంద్ర గారిని ఆర్థికంగా సహాయం చేయమని, వైద్యం చేయించమని, కొన్ని సామాజిక అవసరమైనటువంటి కార్యక్రమాలు, అవసరమైన వస్తు సామాగ్రిని సహాయం చేయమని జరిగింది. ఈ నేపథ్యంలో సురేష్ గారు ఉప్పు పప్పును సప్లై చేయడం జరిగింది. అలాగే మాకు చేతనంత వరకు ఇతోధికంగా ఒక మంచాన్ని ఆ తల్లి బిడ్డలు పండుకునేదానికి అవకాశం ఉంటుందని దేవుని కృప వలన ఆ మంచాన్ని ఇవ్వడానికి ఆయన అనుమతితో ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళు మంచి వైద్యంతో అన్ని రంగాల్లో కూడా మెళుకువలు సంపాదించుకొని వైద్యం చేయించి సుఖప్రసవం చేయించేదానికి మందుల ఖర్చులు కూడా ప్రభుత్వమే భరించి ఆమె ఎంతో జాగ్రత్తగా చూసుకొని ప్రసవం చేయించమని మన గౌరవనీయులు ఖాదర్ బాషా గారు, మరి ఇతర సేవా సంస్థ ప్రతినిధులు, అలాగే గంగపట్నం సురేందర్ గారు, అజిత్ సార్ గారు, వీళ్ళందరూ కూడా ప్రభుత్వ వైద్యులతో మాట్లాడేసి ఆమెకు సుఖప్రసవం కావడానికి మందులు సప్లై చేయడానికి కూడా మాట్లాడడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి హరీష్ రావు గారు కూడా పొయ్యి కిందికి పొయ్యి మీదికి అని చెప్తాం కదా మనం మామూలుగా, ఆ దాంట్లో భాగంగా మన హరీష్ రావు ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేసేటువంటి హరీష్ రావు గారు చక్కగా ఇమ్మీడియట్గా స్పందించి మరి వాళ్ళకి నిత్య జీవితావస్థలో భాగంగా ఉప్పు, పప్పు, బియ్యము అన్నీ కూడా సరఫరా చేసి తన యొక్క దాతృత్వాన్ని చాటుకున్నందుకు మనస్ఫూర్తిగా హరీష్ రావు గారు అభినందనలు తెలియజేస్తున్నాను. వీరికి కూడా సుఖప్రసవం కలగాలని దేవుని కృప వలన ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆమె నిండుగా చాలా సులభంగా సుఖప్రసవం చేయించమని దేవుని ప్రార్థిస్తూ వైద్యులను కూడా కోరుతున్నాను. ఆమె చాలా ప్రేమగా చూసుకుంటున్నారు కాబట్టి వైద్య బృందం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
కావలి సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గంగపట్నం సురేంద్ర గారి కార్యాలయం నందు ఇటీవల ముస్లింల్లో కాపురం ఉంటూ కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి యేసురాణి మరి వారి భర్త ఎన్నో కష్టాలు నష్టాలు పడుతూ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ అక్కడ జీవిస్తున్న సందర్భంలో ఆ యేసురాణి గర్భం దాల్చి మరి ఎక్కడ చూపించుకోవాలని తెలియక ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో హరీష్ అనే ల్యాబ్ టెక్నీషియన్ గారి దృష్టికి ఈ సమస్య పోయినందువల్ల వారు వెంటనే సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర గారిని సంప్రదించి, చాలా పేద కుటుంబం, వాళ్ళు కూలీనాలు చేసుకునే బతికేటటువంటి కుటుంబం, వారికి మరి ఆ అమ్మాయి ప్రసవం జరగాలంటే చాలా కష్టాల్లో నష్టాల్లో బాధల్లో ఉన్నారు, వారికి సహాయ సహకారాలు మీ సంయుక్త సేవా సంస్థ ద్వారా అందించండి అని చెప్పి ఆ హరీష్ గారి యొక్క అభ్యర్థన మేరకు సురేంద్ర గారు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు డాక్టర్స్తో మాట్లాడి ఆ అమ్మాయిని అక్కడ అడ్మిట్ చేసి త్వరలో ప్రసవం జరిగేటట్టుగా వారి అందరితో సంప్రదింపులు జరిపి వారికి పూర్తి భరోసా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి ఆ గర్భిణీ స్త్రీకి ఉండటానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి బట్ట లేక, కనీసం కూర్చోవడానికి కూడా మంచం లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో మరి ఈరోజు కావల్లో స్వచ్ఛంద సంస్థల్లో చురుకుగా పనిచేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి రత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ అధినేత ప్రసాదరావు గారు వారి యొక్క దాతృత్వంతో మరి మంచము ఆ అమ్మాయికి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు సురేంద్ర గారి ఆధ్వర్యంలో వారికి బియ్యము, నిత్యావసర వస్తువులు కూడా ఈరోజు ఆఫీసులో వారి భార్య భర్త ఇద్దరికీ అందజేయడం జరిగింది. మరి స్వచ్ఛంద సేవా సంస్థ అయినటువంటి సంయుక్త సేవా సంస్థ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమంలో ముందుంటూ ఎంతో పేదబడి బలుగు బలహీన వర్గాల యొక్క ప్రజల యొక్క కష్ట నష్టాల్లో భాగం పంచుకుంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమం కూడా ఈ అమ్మాయి యొక్క స్థితిగతులను కూడా గమనించి మరి వారికి పూర్తి సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఈరోజు ఈ దాతృత్వంతో సహాయ సహకారాలు అందించినటువంటి ప్రసాదరావు గారికి, మరి బియ్యము, పప్పు సామాన్లు అందించినటువంటి దాతృత్వం అందించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.